న్యాయమే జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకనంటే ఇంతకంటే కూడా ఇంకా ఏదైనా బెటర్గా జరిగితే బాగుంటుండే. ఈ 6.5 ఏళ్ళు నిరీక్షించకుండా, ఈ 6.5 ఏళ్ళు ఎదురు చూడకుండా, ఒక 6 నెలల్లోనో ఒక సంవత్సరంలోనో ఇటువంటి ఉరిశిక్షలో లేకపోతే ఇటువంటి జీవిత ఖైదులో వేయకుండా, జీవిత ఖైదులేసి వాళ్ళకి పెట్టి పోషించి, వాళ్ళకి హాస్పిటల్ ఏమైనా రోగాలు రొచ్చులు వస్తే వాళ్ళకి హాస్పిటల్లో ట్రీట్మెంట్లు ఇప్పించి, వీటి కోసం జైళ్ళు ఉన్నాయా? జైళ్ళు ఏమైనా ధర్మసత్రాలు అనుకొని మరి చేస్తున్నారా? ఇట్లాగా హత్యలు చేస్తున్నారా వీళ్ళు? పరువు హత్యలంటూ ఏ అయినా కానీ. ఇప్పుడు వీళ్ళ అమ్మాయి అమృత అనే అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇప్పుడు అదే maruthi rao తనకిష్టమైన వాళ్ళకి ఇచ్చి చేసినా వేరే ఇంటి కోడలు అవ్వాల్సిందే, అమృత ప్రేమించి చేసుకున్నా వేరే ఇంటి కోడలు అవ్వాల్సిందే. నేను ఇంటికి ఇల్లరికం తీసుకెళ్ళి పెట్టుకోడుగా. ఆ వచ్చే అల్లుడు ఎవడైనా కానీ నేను ఇంటికి ఇల్లరికానికి రాడుగా. ఎంత కులస్తుడైనా కానీ ఎంత గుణవంతుడైనా కానీ ఇంటికి ఇల్లరికంలో రాడుగా. రానప్పుడు ఈ అమ్మాయి ఇష్టపడిన అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తే ఆ అమ్మాయి చక్కగా పిల్ల బాబులతోటి బ్రతుకుతుండంటే చూసి ఎంత సంబరపడవచ్చు, ఎంత మురిసిపోవచ్చు. ఒక్కగానొక్క కూతురు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకొని వాడెవడికో ఇచ్చి దారాగత్తం చేయటం కంటే అమ్మాయి ప్రేమించిన వాడికి ఇస్తే బెటర్గా. ఏమో నువ్వు ఇష్టపడిన వాడికి ఇస్తే ఆ అమ్మాయినే వీడు చంపేయచ్చు. నీ వెనకమారులున్న ఆస్తి కోసమో లేకపోతే నీ వెనకమారులున్న పలుకుబడి కోసమో నిన్ను వంచుకొని ఈ అమ్మాయిని చంపేసేస్తే ఎవడు దిక్కు? నీకు దిక్కు ఎవడు ఉండేవాడు కాదు కదా. ఈ లాజిక్ మర్చిపోయి అనవసరంగా కుల వ్యవస్థ అంటూ ఇంకోటంటూ ఇంకోటంటూ పోయి అనవసరంగా ప్రణయ్ ప్రాణం తీశారు. ఇప్పుడు ప్రణయం తీసుకొచ్చు maruthi rao బతికొస్తాడు, ప్రణయం తీసుకొచ్చు ఇప్పుడు శిక్ష పడ్డ వాళ్ళందరూ బయటకు వస్తారు. ఆ పసివాడికి తండ్రిని తీసుకొచ్చి మొత్తం రిలీవ్ అవుతారు. ఆ అమ్మాయి అంత ప్రేమించి, అంత ప్రాణంగా ప్రేమించి ఇప్పటి వరకు కూడా వేరే మగాడిని అంటూ చూడకుండా తను లైఫ్ని తను లీడ్ చేసుకుంటూ ఏవేవో చేసుకుంటూ బ్రతుకుతుందంటే ఆ అమ్మాయికి నిజంగా జోహార్ చెప్పుకోవచ్చు, చెయ్యెత్తి దండం పెట్టవచ్చు ఆ అమ్మాయికి. ఇప్పుడు ఈ జనరేషన్లో ఉన్న అమ్మాయిలు అయితే అలా లేరు. వాడు పొద్దున ఒకడు కావాలి, మధ్యాహ్నం ఒకడు కావాలి, సాయంత్రం ఒకడు కావాలి, నైట్ కూడా కావాలనే జనరేషన్లో ఉన్నారు అమ్మాయిలు ఇప్పుడున్న ప్రజెంట్లో అమ్మాయిలు. కానీ ఆ అమ్మాయి స్కూల్ క్లాస్మేట్ నుంచి పెట్టుకొని ఆ అబ్బాయిని అంత ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి అంత అన్యాయం చేశారే. మరి ఆ కొడుకుని ఆ తల్లిదండ్రులకు తీసుకొచ్చి ఇవ్వండి. ఆ తల్లిదండ్రులకి, ఆ తండ్రికి ఎంత గుండె కోత మిగిలింది, ఆ తల్లికి ఎంత కడుపు శోకం మిగిల్చారు. మరి ఇటువంటి ఇప్పుడు ఈ చంపిన వాళ్ళందరూ కూడా అంతో ఎంతో జీవితాన్ని అనుభవించి ఉన్నారు. కానీ ఆ ప్రణయ్ ఏమి అనుభవించలేదే జీవితాన్ని. ఈ అమృత ఎటువంటి ఆనందాలు పొందలేదే, ఆ పసివాడు అసలు లోకమే చూడలేదే. ఈ తల్లిదండ్రులు, ఈ ప్రణయ్ తల్లిదండ్రులు ఆ కొడుకుకు కోడలకు ముచ్చటా అచ్చటా చూడలేకపోయారే. ఏమీ చూడకుండానే వీళ్ళు లోకాలు దాటించేసేస్తే ఎవరైనా ఊరుకుంటారా? దేవుడు ఊరుకుంటాడా? దేవుడు వదిలేసిన కాలం ఊరుకుంటుందా? ఊరుకోదు. ఇప్పుడు తనకై తను చనిపోయాడు maruthi rao, అతనే తనంతరాన్ని అతను బెల్లమార్చేసుకున్నాడు. అటువంటప్పుడు చంపడం అంటే మాటలు కాదయ్యా. ఒక మనిషి ప్రాణాన్ని నిట్ట నిలువునా నడి రోడ్డు మీద తీసావు అంటే ఇప్పుడు నీకు శిక్ష పడేటప్పటికి నీ భార్య పిల్లలు చూడు ఎంత క్షోభిస్తున్నారో, కానీ నువ్వు లోపల జీవిత ఖైదీవి. ఒక శ్రావణ్ అనే వ్యక్తి, అదే అమృత బాబాయి జీవిత ఖైదు అనుభవిస్తుండంటే ఆయన భార్య పిల్లలు ఎమోషనల్గా ఫీల్ అయిపోయారు.
అవును.
ఏ అటువంటి ప్రణయ్ కాదా?
అవును.
శ్రావణ్ లాంటి ప్రణయ్ కాదా?
అవును.
మరి శ్రావణ్ లాంటి ప్రణయ్ అయి ఉన్న ప్రణయ్కే అంత జీవితం అంత బ్రతుకు లేకుండా చేసావే. ముక్కుపచ్చలారని పసివాడిని అంత కఠినంగా గొంతు కోసి చంపావే.
అవును. అవును.
నీకు జీవిత ఖైదు వేసినందుకు మా నాన్నకు అన్యాయం జరిగింది, మా నాన్న చెడిపోలేదు, మా నాన్న చెడ్డ పనులు చేయలేదు, మా నాన్న మంచోడని నీ కూతురు వాదిస్తుంది.
ఆధారాలు ఇవ్వని చెప్తుంది. ఆధారాలు ఇవ్వండి అని చూపిస్తుంది.
ఆధారాలు ఇవ్వడం ఏంది? ఆ రకంగా గొంతు కోసి చంపితే రోడ్డు మీద సీసీ ఫుటేజ్ ఏమైంది?
అవునవును.
ఈ చంపిన హంతకులు ఏం చెప్పారు? ఇవన్నీ చెవులు దొబ్బినాయా, కళ్ళు దొబ్బినాయా? ఆధారాలు ఏం కావాలని మాట్లాడింది అమ్మాయి? అన్యాయంగా మాట్లాడొద్దు, అన్యాయంగా చెయ్యొద్దు. ఏదైనా ఏంటంటే అన్యాయంగా చేస్తే పాపం ఫస్ట్ ఆ పిల్లోడికి వాళ్ళ తండ్రి తెలుసా?
అవును.
4 నెలలు 5 నెలలు ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయి గొంతు పట్టుకొని కోసేసావంటే నువ్వు ఆ అమ్మాయి భర్తని నీకు ఏం చెప్పుకోవాలి? ఇంకా ఇటువంటి అన్యాయాలు జరగకుండా ఉండాలి అంటే ప్రతి ఆడపిల్ల మీదకి ప్రతి కామాంధుడు కూడా కాలు రువ్వకుండా ఉండాలి అంటే, ఇటువంటి ప్రేమ జంటలు చచ్చిపోకుండా ఉండాలి అంటే ఈ ఉరిశిక్షలో ఈ జీవిత ఖైదులో కాదు సరేనే. కాలు రువ్విన ఆడపిల్ల మీదకి కాలు రువ్విన మగాడికి కాలు తీసేయాలి. ప్రేమ జంటల మీదకి కత్తి రువ్విన చేత్తో రువ్విన చేతిని తీసేయాలి. అలా తీసేసి బ్రతకండ్రా నా కొడకల్లారా అని రోడ్డు మీద వదిలేస్తే వాడు చేసిన తప్పుకి బ్రతికున్నంత కాలం కూడా నరకం అనుభవిస్తూ బ్రతుకుతాడు. ఏముంది ఊరేస్తే ఏముంది, ఒక వారం రోజులు బాధపడతాడు, లేకపోతే రేపొద్దునే ఊరు తీస్తున్నారంటే వాళ్ళ నైట్ వాడికి నిద్ర పట్టదు. కానీ తర్వాత వాడు ప్రశాంతంగా నిద్రపోతాడు సమాధిలో. వీళ్ళు ఊరు తీసిన ఎమ్మటనైనా ఒక అరగంట గిలగిలా కొట్టుకుంటుంది ప్రాణం. అది కాదు కావాల్సింది, ప్రజలకి న్యాయం. ఇటువంటి అన్యాయం అయిపోయిన అమృతే కానీ, అటువంటి ప్రణయ్ తల్లిదండ్రులకే కానీ, ఇటువంటి అమృత కొడుకుకే కానీ కావాల్సిన న్యాయం ఏంటంటే ఒక చెయ్యి ఒక కాలు తీసేసేసి రోడ్డు మీద వదిలేసేస్తే అది సరైన న్యాయం. అటువంటి చట్టాలు రావాలి, అటువంటి న్యాయాలు కావాలి. అలాగని ఆడపిల్లల మీద కూడా ఉరకొద్దాయా? ఒక్కొక్క ఆడపిల్ల కడుపులో గర్భసంచితో లాగిన రోజులు ఉన్నాయి.
ముడతలు.
ఒక్కొక్క ఆడపిల్ల రోడ్డు మీద వెళ్తుండంటే బండికి బెచ్చాయేసి పంచర్ చేసి పెట్రోల్ పోసి తగలబెట్టినటువంటి రోజులు ఉన్నాయి.
అవును.
ఇంత ఇదిగా అయిపోయిందండి మన ఇండియన్ కంట్రీ. మన ఇండియన్ కంట్రీలో ఈ తెలుగు రాష్ట్రాలలో ఎందుకని ఇంత జరుగుతుంది? అదే వేరే వేరే కంట్రీలలో చూడండి, మెడకాయ తీసేస్తున్నారు, కాలు చెయ్యి కంటెదురుగా తీసేస్తున్నారు.
అవును.
వాళ్ళు ఎంత లబోదిబో మొత్తుకో జరగట్లా. అలా కాదు, వాళ్ళు జరిగిన వెమ్మటి నేను ఒక 6 నెలలు సంవత్సరం పెట్టి వెమ్మటి నేను కాలు చెయ్యి తీసినాడే ఆ కుటుంబానికి న్యాయం జరిగినట్టు. ప్రాణం తీయడం ఏంటయ్యా? ఒక అమ్మ ప్రాణం పోస్తే వీళ్ళు ప్రాణం తీస్తారా? తీయొద్దు. చంపేవాడైనా ప్రాణం తీయొద్దు, ఈ గవర్నమెంట్ కూడా ప్రాణం తీయొద్దు.
ఆ హక్కు ఎవరికి లేదు.
తీయకుండా కాలు చెయ్యి తీసేసేసి బ్రతకండి రా చాలు. ఇది నేను అనుకునేదైతే, నేను ఆశపడేదైతే, ఎటువంటి ప్రేమించుకున్న వాళ్ళకి కానీ, ఎటువంటి అమాయకుల మీద కానీ, ఎటువంటి అమ్మాయి మీదకైనా కానీ అలా వెళ్లకుండా ఉండాలి అంటే కాలు చెయ్యి తీయడమే సరైన తీర్పు.
ఇంకోటి, ఫైనల్ జడ్జిమెంట్ అప్పుడు అమృత వచ్చేసి కోర్టు దగ్గరికి కానీ మన ప్రణయ్ సమాధి కాడికి కానీ వెళ్ళలేదు అని చెప్పేసి అంటున్నారు. దానికి
ఇంకా రాదు, ఎందుకంటే న్యాయం జరిగిపోయింది అక్కడ. ప్రణయ్కి న్యాయం జరిగిపోయింది. న్యాయం జరిగిపోయినప్పుడు అమృత ఎక్కడికి రావాల్సిన పని లేదు. ఆ అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టి ఇవ్వాల్సింది ఇచ్చింది.
అట్లీస్ట్ సమాధి దగ్గరికైనా వెళ్ళాలి కదా,
ఆ అమ్మాయికి ప్రణయ్ అనేవాడు గుండెల్లో ఉన్నాడు, ఆ అమ్మాయి అణువణువు ఉన్నాడు. ఇంకెక్కడికి వెళ్ళిద్ది? సమాధి దగ్గరికి వెళ్ళి ఏం చేసిద్ది?
అందరూ వెళ్ళారు కదా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ వెళ్ళినప్పుడు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు వెళ్ళారంటే అది కడుపు బాధ తీర్చుకోలేక, కడుపు కోత ఆపుకోలేక ఆ తల్లిదండ్రులు బోరుమని ఏడ్చారు. కానీ ఈ అమ్మాయి గుండె కోత అయిపోయిందే. ఈ అమ్మాయి అణువణువులో ప్రణయ్ ఉన్నాడు. ఇంకా ప్రణయ్ ఎక్కడికి వెళ్తుంది ఆ అమ్మాయి? ప్రణయ్యే ఈ అమ్మాయిని ఆపేశాడు. నేను ఇక్కడే ఉన్నా అమృత, నీ పక్కనే ఉన్నాను, నీ కడుపు రూపంలో ఉన్నాను, మనం ఇక్కడ ఉందాం అమృత, అమ్మ నాన్న అక్కడికి వెళ్తారు అని ప్రణయ్ ఆపేశాడు అనుకోవచ్చుగా.
ఇంకోటి, ఇప్పుడు మన ఇట్లా తీర్పు వచ్చింది కదా, ఏది మన కులాంతర వివాహాలు చేసుకున్నందుకు, మర్డర్ చేయించినందుకు దానికి జడ్జిమెంట్ ఇచ్చారు. ఏంది, ఎవరు హత్యలు చేసినా సరే వాళ్ళకి ఇట్లాంటి శిక్ష ఉంటుందని చెప్పేసి జడ్జిమెంట్ ఇచ్చారు కదా. ఈ కాడ నుంచి అయినా సరే ఇట్లాంటి మర్డర్లు అనేది ఆగిపోతాయి అంటారు?
ఈ శిక్షలు తక్కువ తక్కువ తక్కువ, ప్రాణాలు తీయటాలు, వాళ్ళకు ఊరిలేయటాలు, తర్వాత అదేంది ఇప్పుడు పీక కోసినోడిగా ఊరేసింది, వీళ్ళందరూ సపోర్ట్ చేసిన వాళ్ళకే జీవిత ఖైదు వేసింది. ఇది కాదు, జీవిత ఖైదు కాకుండా పీక కొయ్య మళ్ళీ అదే పీకకి ఉరి తీయకుండా కాళ్ళు చెయ్యి తీసేయండి అయ్యా, దండం పెడుతున్నాను, కాళ్ళు చెయ్యి తీసేయండి అయ్యా, కాళ్ళు చెయ్యి తీసేసేసి రోడ్ల మీద వదిలేయండి అయ్యా చాలు. వాడి జీవితంలో చేసిన తప్పుకి క్షణక్షణం ప్రతి క్షణం నరకం అనుభవిస్తూ చావాలి. అంతేగాని ప్రాణం తీస్తే ఏమొస్తుందయ్యా? ఒక అమ్మ ప్రాణం పోస్తే మనం ప్రాణం తీస్తామా? వాళ్ళంటే తీశారు, మనం ఎందుకు తీయాలి? న్యాయాలు చట్టాలు చేయొద్దు. దయచేసి కోరుకునేది ఏంటంటే ఒక కాలు ఒక చెయ్యి తీసేసి రోడ్డు మీద వదిలేసేయండి.